చెర్రీ, ఎండలు తిరగకు నానా, ఎండలు బాగా కొడతానా, ఎండలు ఆడకు.
మనమా మా ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటున్నారు, నేను కూడా వెళ్తా.
వద్దు నాన్న, చెప్పినప్పుడు వినాలి.
నీకు భయం అయితే ఇంట్లోనే కూర్చోరా, మేము పోతున్నాం.
నానా, ఈ ఒక్కసారి ఆడొస్తా నానా. అబ్బా.
అరే ఏమైందిరా?
అరే దాహం, నీళ్ళు నీళ్ళు.
అన్న అన్న మా చెరిగాడు పడిపోయినా.
ఆ? అరే చెర్రీ, అరే చెర్రీ, లేరా చెర్రీ.
ఎండకు ఓకుమానంగా పోతివి కదా బిడ్డ, ఎంత పని చేసుకుంటివి?
ఎండకు డీహైడ్రేషన్ అయ్యి ఎండ దెబ్బ తాకింది. కరెక్ట్ టైంకు తీసుకొచ్చారు, లేకపోతే బాబు ప్రాణాలకే ప్రమాదం అవుతుండే.
ఒక్కసారి క్రికెట్ ఆడొస్తా అంటే నేనే వద్దనలేకపోయినా.
ఎండలు దగ్గర దగ్గర ఫార్టీ డిగ్రీస్ పైనున్నాయి. ఎండాకాలం పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వకండి.